Hi, welcome to our channel. భూపరివేష్టిత ప్రాంతాలు అనే టాపిక్ ఈరోజు చూద్దాం. భూపరివేష్టిత దేశాలు అంటే జల సరిహద్దు లేని దేశాలను భూపరివేష్టిత దేశాలు అని అంటాం. భూపరివేష్టిత రాష్ట్రాలు అంతర్జాతీయ భూ సరిహద్దు లేదా జల సరిహద్దు ఈ రెండు లేని ప్రాంతాలను మనం భూపరివేష్టిత రాష్ట్రాలని అంటాం. భారతదేశంలో భూపరివేష్టిత రాష్ట్రాలు 5 ఉన్నాయి. ఏంటంటే తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్. ప్రపంచంలో భూపరివేష్టిత దేశాలు 44 ఉన్నాయి. ఆఫ్రికా ఖండంలో 16 దేశాలు, యూరప్ ఖండంలో 14 దేశాలు, ఆసియా ఖండంలో 12 దేశాలు, దక్షిణ అమెరికాలో 2 దేశాలు. మొత్తం 44 దేశాలు ప్రపంచంలో భూపరివేష్టిత దేశాలుగా చెప్తాం. అలాగే అతిపెద్ద భూపరివేష్టిత రాష్ట్రం మధ్యప్రదేశ్ అంటాం. అతి చిన్న భూపరివేష్టిత రాష్ట్రం ఏంటంటే హర్యానా. భారతదేశంలో భూపరివేష్టిత కేంద్రపాలిత ప్రాంతాలు 2 ఉన్నాయి, ఢిల్లీ, చండీగఢ్. అతిపెద్ద భూపరివేష్టిత దేశాలు కజకిస్తాన్, మంగోలియా. అతి చిన్న భూపరివేష్టిత దేశం ఏంటంటే వాటికన్ సిటీ. చిన్నది వాటికన్ సిటీ. భూపరివేష్టిత దేశాలు ఎక్కువ కలిగిన ఖండం ఏంటంటే ఆఫ్రికా ఖండం, 16 ఉన్నాయి. భూపరివేష్టిత దేశాలు తక్కువ కలిగిన ఖండం దక్షిణ అమెరికా, రెండు ఉన్నాయి. భూపరివేష్టిత దేశాలు లేని ఖండాలు ఉత్తర అమెరికా, ఆస్ట్రేలియా. దక్షిణ అమెరికాలో భూపరివేష్టిత దేశాలు పరాగ్వే, బొలీవియా. ఈ దక్షిణ అమెరికాలో 2 భూపరివేష్టిత దేశాలు ఉన్నాయి. పరివేష్టిత దేశాలు పరాగ్వే, బొలీవియా. అలాగే దక్షిణ ఆసియాలో భూపరివేష్టిత దేశాలు అని అంటే నేపాల్, భూటాన్, ఆఫ్ఘనిస్తాన్. ఆగ్నేయాసియాలో భూపరివేష్టిత దేశాలు లావోస్. చుట్టూ ఒకే దేశం ఉన్న భూపరివేష్టిత దేశాలు చుట్టూ ఉంటాయి. అవి ఏంటంటే వాటికన్ సిటీ ఇటలీ, లెసీతో దక్షిణాఫ్రికా, శాన్ మారినో ఇటలీ. వీటిని ఈ మూడు చుట్టూ ఒకే దేశం ఉన్న భూపరివేష్టిత దేశాలుగా మనం పిలుస్తాం. భూపరివేష్టిత దేశాలు అనే టాపిక్ అర్థమైంది కదా. Thank you watching.